హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో కూడా అండి బెనారస్ కడీ జార్జెట్స్ ఒక 20 శారీస్ అయితే ఉన్నాయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో మీకు ఇచ్చేస్తున్నాను. సో ప్యూర్ ఒరిజినల్ బెనారస్ కడీ జార్జెట్స్ అండి, మంచి ఎల్లో కలరు. సో ఇదైతే కొంచెం మనకి చినాన్ క్రేప్ వచ్చింది, మెటీరియల్ చినాన్ క్రేప్లో వచ్చింది. ఈ పర్టికులర్గా ఇది ఒక్క పీసే, మిగతావన్నీ కడీ జార్జెట్సేను. సో మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తానండి, ఓన్లీ 2200. సో బ్లౌజ్ వచ్చేపటికి ప్లెయిన్ వచ్చేస్తుంది. ఆల్రెడీ నిన్న కూడా ఒక వీడియో పెట్టాను, వేసుకోమా. 2200కి ఇచ్చేస్తున్నానండి. స్టాక్ చాలా బాగుంది, మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో ఏక్ దమ్ము ఉన్నాయండి శారీస్ మాత్రం సూపర్గా వస్తుంది క్వాలిటీ, నో డ్యామేజెస్ అండి. సెకండ్ స్టాక్ ఎక్కడన్నా వీవ్ డిఫెక్ట్ వస్తే రావచ్చు, డ్యామేజ్లు ఏమీ ఉండవు, నీట్గా ఈక్వల్ టు ఫ్రెష్ ఉంటుందండి. మన దగ్గర ఫ్రెష్, సెకండ్, డ్యామేజ్ సిఎల్ అంటారు. సో మూడు గ్రేడియేషన్ల స్టాక్ అయితే వస్తుంది. ఫస్ట్ది ఫ్రెష్ అండి, తర్వాత వచ్చి సెకండ్ అంటే డ్యామేజ్ లేకుండా ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్లో కనిపించి కనిపించి ఉంటుంది. మూడోది పక్కా డ్యామేజ్. అవి డ్యామేజ్ స్టాక్ నేను లైవ్లో చూపిస్తాను, వీడియోస్లో ఉండవు. సో మీరు పర్టికులర్గా వీడియోస్లో చూసేటప్పుడు జస్ట్ సెకండ్ స్టాక్ మాత్రమే చూపిస్తాను, డ్యామేజ్ అయితే ఉండవు, 100% ఉండవు. సో ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్. మ్యాక్సిమం అన్ని 2200 అండి. ఏదైనా ఒకటి రెండు మాత్రం కొద్దిగా డిఫరెన్స్ ఉన్నాయి అంతే. 2200. సో మంచి పర్పుల్ కలర్ శారీ అండి, ఎక్సలెంట్గా ఉంది, 2200. నెక్స్ట్ అండి, సో ఇది కూడా అండి యాక్చువల్గా జార్జెట్ క్లాత్ ఏనండి, ఒక ప్రీమియం అండి క్వాలిటీ అయితే. కలర్ కూడా అండి, ఇప్పుడు చూడండి మెంతి ఎల్లో షేడ్, దగ్గరికి వెళ్తే లైట్ లైట్ అవుతుంది కలరు కాదు. సో ఇట్లా డార్క్లో చూడండి మీరు, అసలు ఈ ప్రింట్లు జార్జెట్స్లో నేను ఎప్పుడు చూడలేదు, మనకి మిక్స్లో వచ్చిందండి ఈ ఐటము. సో ఇది మాత్రం 2800 పడుతుంది. ఇదిగోండి వీవింగ్ ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, సూపర్ శారీ అనమాట. సో బ్లౌజ్ ఇది హై కాస్ట్ ఉంటుంది మనకి మామూలుగానే. సో హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చేస్తుందండి, వేసుకో. 2800 పడుతుంది ఇది ఒక్క చీర మాత్రం. ఎక్సలెంట్ అండి, చాలా different, unique piece madam, unique piece. Quality కూడా ఇది కడీ జార్జెట్ రాదు, ఒకలాంటి ప్రీమియం వస్తుంది క్వాలిటీ, చాలా నైస్గా ఉంది. ఒక్కటే పీస్ అయితే వచ్చింది. కలర్ చూడండి ఇక్కడ పడుతుంది మీకు 2800 పడుతుంది. మిగతావన్నీ 2200 మ్యాక్సిమము, కొన్ని 25లో కూడా ఉన్నాయి. So next purple colour combination sari అండి. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది మీకు, వేసుకోరా. కలెక్షన్ అయితే మాత్రం చాలా మంచి ఆఫర్ ప్రైస్లో 2200లో మీకు బ్యూటిఫుల్గా మేడం, బ్యూటిఫుల్ పీస్. నెక్స్ట్ ఇది కూడా అంతే, మంచి డార్క్ గ్రీన్ అండి, సిల్వర్ గోల్డ్ మీనాకారి వివింగ్ అయితే వచ్చేస్తుంది. సో బ్లౌజ్ ప్లెయిన్లో బ్లౌజ్, డార్క్ బాటిల్ గ్రీన్ అండి. డిజైన్ కరెక్ట్గా చూసుకోండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. 2 2 నెక్స్ట్ ఎల్లో కలర్లో డిఫరెంట్ డిజైన్ చూడండి. సో డిజైన్ ఈ విధంగా వస్తుంది. కలర్ డార్క్ వస్తుందండి ఇలాగా, మంచి ఎల్లో అండి. టర్మరిక్ ఎల్లో, మన పసుపు ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. వేసుకో. 2200. మ్యాక్సిమం అన్నీ అదే రేటు, ఏదన్నా ఒకటి రెండు డిఫరెన్స్ ఉన్నాయి. Mustard yellow colour, super cloth అండి. And one more beautiful gorgeous and high beautiful అండి, హై ప్రీమియం శారీ ఇది. టిష్యూలో వస్తుందండి. ఎక్సలెంట్ అండి పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. టిష్యూ జార్జెట్ శారీ. ఇది కూడా అంతే, 2800 పడుతుంది. బ్లౌజ్ కూడా బుటాతో వస్తుందండి. ఇది కూడా మనకు ఒక్కటే పీసు. శారీ కూడా ఎంత పెద్దదో, పన్నా కూడా బాగా వస్తుంది. అసలు ఏ దమ్ము ఉంటుందండి, ప్రీమియం వస్తుంది మీకు. 2800 కూడా తక్కువే దీనికి. లిటరల్లీ 3500 అమ్మొచ్చు మనం. ఎందుకంటే వీటి ప్రైజెస్ అలా ఉన్నాయి. ఫ్రెష్లో చూసుకుంటే ప్యూర్ వస్తుందండి ఐటమ్ కూడా. 2800. కానీ రేట్ ఎక్కువ పెట్టింది తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే క్వాలిటీ కూడా అట్లాగే ఉంటుంది మీకు రిసీవ్ చేసుకున్న తర్వాత. నెక్స్ట్ ఇది కూడా చినాన్లో వచ్చింది, 2200కే ఇచ్చేస్తున్నాను. సో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది ఆబ్వియస్లీ. చినాన్ అండి, చినాన్ జార్జెట్, మంచి ఎల్లో, టర్మరిక్ ఎల్లో వేసుకో. మంచి మస్టర్డ్ ఉంటుంది, మస్టర్డ్ ఎల్లో, మంచి ఫ్యాన్సీ కలరు, చాలా అంటే చాలా బాగుంది. 2200. Next pink colour combination sari. So ఈ వీడియోతో లాస్ట్ అండి. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఇది లంగావణి స్టైలు. శారీ అంతా పెద్ద బుట్ట అండి ఇలాగా. ఇదిగోండి ఇలా పెద్ద బుట్ట, షోల్డర్ అంతా చిన్న బుట్ట వేసుకో. షోల్డర్లో చిన్న బుట్ట వస్తుంది మీకు, శారీలో పెద్ద బుట్ట అండి. ఇలా చిన్న బుట్ట వచ్చింది కదా షోల్డర్లో. సో ఇదిగోండి కుచ్చిళ్ళల్లో మనకి ఇలా పెద్ద బుట్ట లంగావణి స్టైల్ వస్తుంది. ఓకేనా? 2-2 అండి. నెక్స్ట్ ఇది కూడా కొంచెం ప్రీమియం వస్తుందండి క్వాలిటీ. 2500 పడుతుంది. ఇందులో 2-3 క్వాలిటీలు వచ్చినాయి, కొద్దిగా ప్రీమియం వస్తుంది. 2500 పడుతుందండి బ్లౌజ్ ఇది. సో మామూలుగా 28 మనం ఆ రేంజ్లో అమ్మే క్వాలిటీ ఇది. చాలా బాగుంది మేడం, చాలా బాగుంది. ఇది కూడా హైట్ పన్నా 6 ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి సరిపోయే పన్నా వచ్చింది దీంట్లో కూడా. 2500. నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, కాపర్ జరీ, యాంటిక్ జరీ వీవింగ్ వస్తుంది, బుటీ కాన్సెప్ట్, మంచి బ్లూ అండి. 2300 పడుతుందండి. సారీ 2400 ఇది. 24 పడుతుందండి. ఇది కూడా యాంటిక్ జరీ వీవ్తో వస్తుంది. 24 పడుతుందండి, 2400. యాంటిక్ జరీ వీవ్ ఈ విధంగా వస్తుంది. 2400 ఫ్రీ షిప్పింగ్ అయినా కూడా చాలా రీజనబుల్. మీరు కంపేర్ చేసుకొని తీసుకోండి. ఇవన్నీ 2 8లు 3లు అమ్మినవి. నెక్స్ట్ మెంతి ఎల్లో అండి, చక్కగా చిన్న బుటాతో ఎంత బాగుందండి. సో బ్లౌజ్ వేసుకోరా, చాలా క్యూట్ ఉంది, చిన్న బుటా అండి. మంచి మనకి మెంతి గ్రీను, సంపంగి గ్రీన్ కలర్, సూపర్ అండి, సూపర్. నెక్స్ట్ బాటిల్ గ్రీన్లో చిన్న డాట్ వచ్చింది. పన్నా కూడా ఇది లెంగ్తీ పన్నా వచ్చిందండి. 6 ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి సరిపోయింది. బోర్డర్ అంతా ఈ విధంగా డిఫరెంట్గా ఇచ్చారు. బాటిల్ గ్రీను కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే, I mean sorry plain blouse, hand border వస్తుంది. వేసుకోరా.
మంచి డార్క్ ఉందండి గ్రీన్ కూడా, సూపర్ గ్రీన్ ఉంది. ఎక్సలెంట్ మేడం, ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంది. నెక్స్ట్ ఇది కూడా అండి. ఇది ఒక ప్రీమియం జార్జెట్ వచ్చింది, చాలా బాగుంది. ఇలాగ multi colour weaving, thread weaving అనేది ఈ జార్జెట్లో, కడి జార్జెట్ కాదు ఇది కూడా, ప్రీమియం వస్తుంది క్వాలిటీ, చాలా ప్రీమియం వస్తుందండి. ఈ ఐటమ్ దొరకదు మనకి, ఇక్తారా డిజైన్స్లో దొరుకుతుందండి. ఇది మిక్స్లో వచ్చింది మనకి, 2800. So blouse plain obviously, mustard yellow అండి. సూపర్ ఉంది మేడం ఈ శారీ కూడా, చాలా బాగుంది. 2800 పడుతుంది. మీకు ఈ రేట్లలో దొరకవు. 6000 నుంచి 8000 పెట్టాల్సిందే ఈ చీర కావాలంటే మీకు. నెక్స్ట్ ఆల్ ఓవరు కాపర్ జరీ వస్తుంది, యాంటిక్ జరీ వస్తుంది, కాపర్ యాంటిక్ మిక్సింగ్. సో ఇవి కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయండి, 5000 6000 రేంజ్లోనే దొరుకుతున్నాయి. వేసుకోమ్మా. మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా 2300 అండి. Next mustard yellow colour combination, చిన్న బుటా వస్తుంది. ఇది 2 2నే పడుతుంది. సో ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. వేసుకో. సో ఇదిగోండి మస్టర్డ్ ఎల్లో, 2200 పడుతుంది ప్రైస్. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి. ఇది కూడా నేను మీకు ఇందులో సేమ్ డిజైన్ మారిందా? యా, డిజైన్ మారింది, దాంట్లో చూపించాను. ఎక్సలెంట్ టిష్యూ క్వాలిటీ అండి, 2800. సో బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా బుటీతో బ్లౌజ్ అయితే వస్తుంది. Wine colour tissue, 6 feet, 5'8", 5'9", 5'9" దాకా కూడా హైట్ సరిపోతుంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ మనకి మిక్స్లో వచ్చింది. మీరు క్వాలిటీ చూస్తే దగ్గరగా అర్థమైపోతుంది. 2800. And next pink colour combination sari అండి, బ్యూటిఫుల్ ఉంది. ఇది కూడా ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇంకా కామన్ డిజైన్ చూసుకోండి. 2200. మ్యాక్సిమం ఎక్కువ అయితే మొత్తం ఈ ప్రైస్లోనే ఉన్నాయి. చూడండి శారీ వదిలేసి. నైస్. నెక్స్ట్ ఇది కూడా మనకి చినాన్ క్రేప్లో వచ్చిందండి. మస్టర్డ్ ఎల్లో కలరు, పెద్ద బార్డర్, రెండు వైపులా కూడా బిగ్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది. చినాన్ జార్జెట్, 2300. సో బ్లౌజ్ ఇది. ఆఫర్ రేట్లు అండి, ఆఫర్ రేట్లు. ప్రతిరోజు మనం వీడియో తీయాల్సిందే, ప్రతిరోజు మనం పెట్టాల్సిందే కాబట్టి ఎక్కువ ప్రైజెస్ మనము, ఎక్కువ మార్జిన్స్ అనేవి మన దగ్గర ఉండవు. సో ఆఫర్ ప్రైజులే ఇవన్నీ కూడా. ప్యూర్ చినాను లాట్ ఐటెంలో, మిక్స్ లాట్ ఐటెంలో కొనుక్కుంటున్నవే. సో 2300, ప్యూర్ వస్తుంది ఐటమ్ అయితే మీకు. నెక్స్ట్ సంపంగి గ్రీను. సో కాన్సెప్ట్ ఇలా వస్తుందండి. జరీ వీవింగ్ బార్డరు, రెండు వైపులా same border, colour combination long షాట్లో చూపించినప్పుడు మీకు పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్ పడుతుంది. So wonderful, nice. 2 2 అండి, 2200, 2200 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ పింక్ అండి. సో బుటీ చూసుకోండి, ఇలా వస్తుంది. బేబీ పింక్ చాలా బాగుందండి. బేబీ పింక్ కలరు, సిల్వర్ జరీతోని concept, wonderful, beautiful, 2200 madam, excellent. Next violet scallop, మొత్తం కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, బుటీ ఈ విధంగా వస్తుంది. అండ్ ప్లెయిన్లో బ్లౌజు, స్కాలప్ బోర్డర్ అయితే వస్తుంది. పళ్ళు పార్టు 2 2, 2200. మంచి పన్నా వస్తుంది చూడండి. 2200 పడుతుంది price. Cut work style border, బాగుంది శారీ అయితే. 2 2 మేడం. నెక్స్ట్ ఇది కూడా అండి, సింపుల్ బోర్డరు, బోర్డర్ పైన మళ్ళీ బోర్డరు, చిన్న బుటా వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్, మంచి మస్టర్డ్ ఎల్లో, టర్మరిక్ ఎల్లో అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషను, వండర్ఫుల్ వండర్ఫుల్ అండి. పైన కింద కూడా మనకి సేమ్ ఇదే బార్డర్ కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ ఇది పింక్ రెడ్, ఇది అర్థం కావట్లేదు నాకే. రెడ్ రెడ్డే లేండి. సో ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది, రెడ్ కలరు. సో సిల్వర్ జరీతో వచ్చింది శారీ మొత్తం కూడాను. యా, మంచి red, beautiful red, beautiful red. 2 2. Next పెద్ద బార్డర్ వస్తుంది. ఇది సింగిల్ పీసే వచ్చిందండి. ఇది కూడా సంపంగి గ్రీన్ కలరు, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. వేసుకోమ్మా. Wonderful madam, wonderful border, wonderful border. Next pink same, ఇందులో వైలెట్ చూపించాము 2300లో, సేమ్ అండి. ఇది కూడా బాగుంది డిజైన్, సిల్వర్ గోల్డ్ మీనా వస్తుంది. ప్లెయిన్లో బ్లౌజ్ అండి. మీ నంబర్ కానీ 2100 జిఎస్టీలు అండి. ఇది ఖరీదులు 100 నుంచి 150 లోపు మార్జిన్స్ పెట్టుకుంటున్నాం. షిప్పింగ్ 100 రూపాయలు ఉంది. మళ్ళీ ఈ ప్రైజులకి లిటరల్లీ ఇవ్వలేమండి, ఇంకా ఇవ్వలేం కూడా. బ్లౌజ్ శారీ ఇది. సో మనకు కూడా మనకు అమ్మేవాళ్ళు లాట్ ఐటెంలో తీసేస్తా తగ్గించి ఇస్తే తప్పితే, ఈ మామూలుగా మేము కొని లాభాలకైతే వాళ్ళకి లాభం వచ్చి మనకి లాభం రావాలంటే ఇది అయ్యే పని కాదు. వాళ్ళు ఐటెం తీసేస్తా లాట్ ఐటెం లాగా మనకి ఇచ్చింది కాబట్టి మనం ఈ ప్రైస్లో ఇస్తున్నాము, తక్కువ ప్రైస్లో, లేకపోతే అవ్వదు. సో నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇంత ముందు ఈ డిజైన్ అమ్మాం వేరే వేరే డిజైన్స్లో. సో బ్లౌజ్ ఇది. ఎనీ శారీ అండి, మీకు మ్యాక్సిమం అదే ప్రైస్లో ఉన్నాయి. ఏదన్నా ఒకటి ఎర్ర మాత్రం 2 3 ఆ విధంగా. ఇది 2 3 పడుతుంది. ఇది హెవీ వచ్చింది, 2 3 పడుతుంది. మంచి హైటు, పన్నా లెంగ్త్ ఫుల్ వచ్చింది, పన్నా కూడా హైట్ బాగా వచ్చింది. నెక్స్ట్ అండి, ఇది కూడా 2 3 పడుతుంది. ఇలా elephants, peacocks, orange colour combination. So blouse అయితే ఈ విధంగా వస్తుంది. వేసుకో, చాలా బాగుంది. మల్టిపుల్ తీసుకునే వాళ్ళకి శారీకి 100 రూపీస్ లెస్ చేస్తానండి. మల్టిపుల్స్ తీసుకోవాలి, రెండు రెండు కన్నా పైన. శారీకి 100 రూపీస్ కూడా లెస్ చేస్తాను. ఫటాఫట్ లాస్ట్ వీడియో సేల్. నెక్స్ట్ ఇది కూడా బ్యూటిఫుల్ ఉంది, 2300. అండ్ ఇది బ్లౌజ్ రాణి పింక్ కలర్, సూపర్ ఉంది డిజైను, మంచి రాణి పింక్ కలర్, 2300, 2300 అండి. మంచి రాణి పింక్ కలర్, సూపర్ ఉంది, ప్యూర్ గోల్డ్ జరీతో వస్తుంది. నెక్స్ట్ పోల్కా డాట్స్, చిన్న స్టిక్కర్ లాగా, బొట్టు బిళ్ళ లాగా ఇలా వస్తుంది. పీకాక్ గ్రీన్, నెమలి పింఛం గ్రీను, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ఇది కూడా మనకి ప్యూర్ గోల్డ్ జరీతో వస్తుంది మేడం, 2400 పడుతుంది. పన్నా లెంగ్త్ పన్నా వస్తుందండి, లెంగ్తీ పన్నా, మంచి హైట్ పన్నా వచ్చింది. ఇది కూడా ఏదైనా తగ్గితే చెప్తాను, పెరిగినా చెప్తానండి. ఇది కూడా బాగా హైట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోయేటట్టు వచ్చింది. నెక్స్ట్ ఇది 2 2 పడుతుంది. ఇలా బుటీ వస్తుంది, పింక్ కలరు, గోల్డ్ జరీ అండి. So plain blouse, hand border వస్తుంది.
2 2, 2200, పెద్ద బార్డర్. నెక్స్ట్ స్కాలప్ బార్డర్లో పీస్ సంపంగి గ్రీను, ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కాదు ఇది, సంపంగి గ్రీను వేసుకో. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది శారీ. 2 2 అండి, 2200, 2200. మల్టిపుల్ పైన ఆఫరు. చిన్న బుట్ట అండి, స్కాలప్ చాలా బాగుంది. 2 2 ఇది కూడా అంతే. బ్లౌజ్ లేదా? సో దీంట్లో బ్లౌజ్ అయితే రాలేదండి. ఇన్ని చీరల్లో కూడా ఈ ఒక్క చీరలో బ్లౌజ్ అయితే రాలేదు. 2100 అంతే. సో నెక్స్ట్ ఇది కూడా పెద్ద బార్డరు, 2200 పడుతుంది. నెమలి పింఛం గ్రీన్, నెమలి పింఛం గ్రీన్ అండి కలరు. సో ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి బార్డర్ అయితే వచ్చేస్తుంది. వేసుకో, నెమలి పింఛం గ్రీన్ కలర్. యా, బ్యూటిఫుల్ అండి, సూపర్ అండి, సూపర్. పెద్ద బార్డర్, చాలా బాగుంది. నెక్స్ట్ పర్పుల్ కలర్ కాంబినేషను ఇలా వస్తుంది శారీ. అండ్ బ్లౌజ్ అండి, వేసుకో. షాప్కి రావాలనుకునే వాళ్ళు విజిట్ చేయండి అండి. మంచి మంచి కలెక్షన్స్. మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా విజిట్ చేయండి. షాప్కి రావాలనుకునే వాళ్ళు గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 135 అండి. సో ఇది కూడా 2 3 పడుతుంది. సో బ్లౌజ్ ఇది, ఆల్ ఓవర్ శారీ సిల్వర్ గోల్డ్ బ్యూటాతో వస్తుందండి. వండర్ఫుల్ పన్నా అండి. ఇందులో పన్నాలు లెంగ్తుల్లో కూడా కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి. 100 రూపాయలు ఎక్కువ ఉంది అంటే మీకు మంచి పన్నా వచ్చిందని అర్థము. సో హ్యాపీగా చూసుకొని బుక్ చేసేసుకోండి. ఎప్పుడు చెప్తాను, 100 రూపీస్ ఎక్కువైనా మంచి శారీ తీసుకోండి. ఆన్లైన్లో తీసుకునేటప్పుడు నా దగ్గర కాదు, ఎవరి దగ్గర కొన్నా కూడా. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.